చెప్పారా, మనమే ఫస్ట్ ఉండాలి షేర్ చేయడానికి. ఎవరి గురించి అన్న తప్పుడు వార్త వచ్చిందా ఫస్ట్ మనమే ఉండాలి షేర్ చేయడానికి అని చెప్పి అదొక సేవ కింద, అదొక మినిస్ట్రీగా చేస్తూ ఉంటారు కొంతమంది. అది కూడా ఒక అడిక్షనే. ఇతరుల గురించి తప్పుగా మాట్లాడడం కూడా ఒక అడిక్షన్ అండి. ఎవరి గురించి అన్నా మీ ముందు నిలబెడితే, లేకపోతే ఒకరు టాపిక్ వచ్చినప్పుడు వారు లేనప్పుడు భయంకరంగా వారిని గురించి మాట్లాడతారు. అది కూడా ఒక వ్యసనమే, దేవునికి ఇష్టం లేని ఒక వ్యసనమే. ఇంకా ఎన్నని చెప్తానండి, మీ వ్యసనాలు అనేకములై ఉండొచ్చు. కొంతమందికి తిండి ఒక వ్యసనం అండి. తిండి గురించే రీల్స్ చూస్తారు, తిండి గురించే ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు తిన్నది ఇంకా నవ్వడం కూడా అవ్వలేదు, సాయంకాలం ఏంటి టిఫిన్ అని అడుగుతూ ఉంటారు కదండి. అటువంటి వారు ఉంటారు. తిండి ఒక వ్యసనం, నిద్ర ఒక వ్యసనముగా మనుషులు ఉంటూ ఉంటారు. అస్తమాను నిద్రే, లేస్తారు, టిఫిన్ చేస్తారు, పడుకుంటారు, మళ్ళీ లేస్తారు, స్నాక్ చేస్తారు, తింటారు, మళ్ళీ పడుకుంటారు. అలా ప్రతి పూట నిద్ర కోసమే నేను పుట్టాను అన్నట్టు వ్యసన పడుతున్న వారిని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడు, దాన్ని కూడా వ్యసనముగా మనం చేయకుండా సరి అయిన సమయంలో మనం దేవుని పని చేయడానికి, మన పని చేసుకోవడానికి, మనం దేవుని మహిమార్థమై జీవించడానికి సమయాన్ని వెచ్చించాలని. సోమరితనము కూడా ఒక వ్యసనం అని జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా నేను కొన్ని చెప్పలేకపోవచ్చు, ఎవరి పర్సనల్గా వారికి అర్థమవుతుంది కదండి, నా వ్యసనం ఇది, నేను దీనికోసం మరీ ఎక్కువ టైం వెచ్చిస్తున్నానని చెప్పి. అయితే ఒకే ఒక్క జీవితాన్ని మనం వ్యర్థపరచుకోకుండా ఈ వ్యసనాల్ని విడిచిపెట్టి, ఆ చెరసాలను విడిచిపెట్టి, let us be bondage free, విడుదల పొందుకుందాం. ఒక ఉదాహరణ పంచుకొని ముందుకు వెళ్దామండి. ఒకరోజు ఒక ధనవంతుడైన వ్యక్తి, తనకు ఆశ పుట్టింది. ఏమనంటే, నా ఆస్తి అంతా నేను అమ్మేసుకొని వేరే దేశానికి వెళ్ళి మరలా కొత్తగా సెటిల్ అవుతాను, నాకు ఇంత ధనం ఉంది కదా, నేను చక్కగా మరలా కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తాను, నా ఆస్తి అంతటిని పట్టుకొని వెళ్ళిపోతాను, ఇంకొక దగ్గర ప్రారంభించుకుంటాను అని చెప్పి తన ఆస్తిని ఎలా పట్టుకెళ్ళాలి అని చెప్పి ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. నా ఆస్తి అంతటిని అమ్మేసి, నా కార్స్ అన్నీ అమ్మేసి, అన్నీ అమ్మేసి ఏం చేస్తానంటే ఒక ముత్యం రూపంలో నేను దాన్ని తీసుకెళ్ళిపోతాను. ఆ ముత్యాన్ని తీసుకెళ్ళిపోతే అక్కడ నేను అమ్ముకొని తిరిగి ఆ ఆస్తి అంతటిని నేను సమకూర్చుకోవచ్చు. ఆ రోజుల్లో ముత్యాలు చాలా విలువైనవండి. అయితే ఆ ముత్యాన్ని పట్టుకున్నాడు, ఆస్తి అంతా అమ్మేశాడు, ఒక ముత్యాన్ని కొనుక్కున్నాడు. ఆ ముత్యం పట్టుకొని షిప్ ఎక్కేశాడు, ఇంకో దేశానికి వెళ్దామనే ప్రణాళికలో షిప్ ఎక్కగానే, అయితే ఇతనికి ఒక అడిక్షన్ ఉంది. అదేంటంటే బెట్ కాయడం అనమాట. బెట్లు కాయడం ఒక అడిక్షన్. ఇదొకటండి, అస్తమాను ప్రతిదానికి బెట్ట అని అడుగుతుంటారు కొంతమంది. అంటే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా. కొన్ని రోజులు నేను కూడా ఫ్రెండ్స్తో అస్తమాన బెట్ట అని చెప్పి 10 రూపాయలకి ఆ ఊరికేనే నేను అలా చేస్తాను బెట్ట అని అడుగుతూ ఉండేదాన్ని. సో అలా కొంతమంది పిల్లలకి కానీ అలా అలవాటు ఉంటుంది కదా, దాన్నే పెంచి పోషిస్తే ఈ స్థాయికి వచ్చేస్తుంది అనమాట. అయితే ఈ వ్యక్తికి బెట్టింగ్ అడిక్షన్ ఉంది. ఇతడు షిప్ ఎక్కి కూర్చున్నాడు. డెక్ మీద కూర్చుంటే అక్కడ కొంతమంది పిల్లలు ఆడుకుంటున్నారండి. ఏం ఆడుకుంటున్నారంటే యాపిల్స్, ఆరెంజెస్ వారి చేతుల్లో ఉన్నాయి. ఇలా పైకి ఎగరేసి మళ్ళీ పట్టుకునే ఆట ఆడుతా ఉన్నారు. ఇతనికి ఇంకా ఉండట్లేదు, ఆగట్లేదు అనమాట. అసలు నేను కూడా ఆడేయాలి అని చెప్పి ఆ ముత్యాన్ని జేబులో పెట్టుకొని అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి ఆ పిల్లలు నేను కూడా ఆడొచ్చా, బెట్ కాద్దామా అని చెప్పి అంటే ఆ పిల్లలు ఇంకా ఎక్కువ అసలు వాళ్ళు ఏమంటున్నారు, ఓకే అంకుల్ ఆడదాము, కానీ మేము యాపిల్స్ ఆరెంజెస్ మీకు ఇవ్వము, మీరే తెచ్చుకోవాలి, మీరు దేంతో ఇలా ఆడి పట్టుకోగలరో అది బయటపడిపోకుండా ఆడాలి అని చెప్పేసి చెప్తే సరే అని చెప్పి జోబులో ఉన్న ముత్యాన్ని తీసాడండి. అదేంటండి అతని చేతిలో ఉన్నది? తన జీవితం అండి, తన జీవితం. ఇంకా సమస్తాన్ని అమ్మేసుకొని వచ్చాడు. కొత్త జీవితం ప్రారంభిద్దాం, సంతోషంగా ఉందాం అనుకున్నాడు. దాంతో ఇలా ఎగరేసి ఆడడం మొదలు పెట్టాడు. ఎగరేసి ఆడడం మొదలు పెట్టాడు. ఎగరేసాడు, తప్పింది, షిప్లోంచి బయట పడిపోయింది, దొరకని పరిస్థితి. ఏం పడిపోయిందండి బయట? తన జీవితం అండి. ఎందుకని? ఒక వ్యసనం వల్ల. అలాగనే ఇప్పుడు చూస్తే ఆ చిన్నపిల్లలకి ఆ పర్ల్ యొక్క విలువ తెలియదు కదండి, అంతే కదా. అతను అమ్మిన, అతను తెచ్చుకున్న ఆ యొక్క ముత్యం యొక్క విలువ ఆ పిల్లలకి అర్థం కాదు. ఒక యాపిల్, ఒక ఆరెంజ్ ఎలాగో అలాగే ఒక ఆట వస్తువు అనుకుంటారు ఆ పిల్లలు. కానీ అతనికి తెలుసు కదా తన జీవితం, తన చేతిలో ఉన్న ముత్యం యొక్క విలువ ఏంటో. అలాగనే మనం కూడా చుట్టూ ఉన్న వారి వ్యసనాల్లోకి మనల్ని నడిపిస్తున్నప్పుడు, చుట్టూ ఉన్న పరిస్థితులు మనల్ని ప్రేరేపిస్తున్నప్పుడు, అపవాది ఈ వ్యసనం నీకు సంతోషం కలిగిస్తుంది, ఇంకొక్కసారి చెయ్యి, ఇంకొకే ఒక్కసారి చెయ్యి, ఈ ఒక్కసారికి సంతోషాన్ని అనుభవించు అని చెప్పి అపవాది తోస్తున్నప్పుడు మన జీవితంలో ఉన్న ముత్యము వంటి జీవితం, దేవుడు ఒకే ఒక్క జీవితాన్ని ఇచ్చాడు కదా, దాంతో కూడా మనం వ్యసనాలులో ఉన్నప్పుడు దాంతో ఆడడం మొదలు పెడతాం. ఆడుకోవడం మొదలుపెట్టి జీవితాన్ని కోల్పోతామని జ్ఞాపకం చేసుకోవాలండి. మన జీవితంలో దేవుడిచ్చిన ఇంత విలువను ఆయన ఏం చేశాడు మన కోసం? ఆయన తన స్థాయిని విడిచిపెట్టి, సమస్తాన్ని విడిచిపెట్టి మన కోసం వచ్చి తన ప్రాణాన్ని మనకు ఇచ్చి, మీరు నా కుమారులు కుమార్తెలు, నేను మీకు విలువనిచ్చాను, మీరు ఘనులైన వారు, పరిశుద్ధులు అని చెప్పి గొప్ప విలువను మనకిచ్చి ఆయన వెళితే మనం ఏం చేస్తున్నామండి? ఇంత విలువైన జీవితాన్ని వ్యసనాల కొరకు, మనుషుల కొరకు, అల్పకాల సంతోషాల కొరకు, ఈ లోకంలో ఆ క్షణానికి మనకు సంతోషం ఇచ్చే వాటి కొరకు ఖర్చు పెట్టేస్తుంటే మన దేవుని ఎంత గాయపరుస్తున్నామో మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదేవిధంగా అలా ఖర్చు పెట్టేసినప్పుడు దానివల్ల ఏ లాభం కలుగుతుంది? మన జీవితంలో వెనకబడిపోతాం, ఉన్న వాటిని కోల్పోతాం, ఉన్న సంతోషాన్ని కోల్పోతాం. దానికి బదులుగా ప్రభు ఇచ్చే సమృద్ధిని, ప్రభు ఇచ్చే సమాధానాన్ని మనం పొందుకోవడానికి ఇష్టపడినప్పుడు అది అండి శాశ్వతమైన సంతోషం. ఇవన్నీ అల్పకాల సంతోషాలు, కానీ ప్రభు ఇస్తే గనక నిజమైన తృప్తి మనకుంటది, నిజమైన తృప్తి కలిగి ఉండి మనం జీవించగలుగుతాం. అయితే ఇప్పటి వరకు ఈ మూడు రకాలైన చెరసాలను గురించి చూసాం కదండి. ఏ చెరసాలండి? మొదటిగా బిగ్గర చెప్పాలండి, భయం అనే చెరసాల. రెండోది నిరాశ అనే చెరసాల. మూడోది వ్యసనాలు అనే చెరసాల. అయితే ఈ యొక్క చెరసాల యొక్క సిమ్టమ్స్, ఈ చెరసాల్లోకి వెళ్ళాను అనే సిమ్టమ్స్ మనలో కనిపిస్తున్నట్లయితే ఖచ్చితంగా మనం ఆల్రెడీ మునిగిపోయి ఉన్న పరిస్థితిలో ఉండొచ్చు, చెరసాల్లో అనేక ఏళ్ల నుండి ఉండిపోతూ ఉండొచ్చు, భయముతో అస్తమానం పీడింపబడుతూ, నిరాశ, ఎవరొక చిన్న మాట అన్న వెంటనే నిరాశ పడిపోయి అక్కడే ఆగిపోయి ముందుకు ఇంక నేను వెళ్ళలేను అనుకునే పరిస్థితిలోకి వెళ్ళిపోవడం. వ్యసనాలు, చిన్న అట్రాక్షన్ రాగానే దేవుని దగ్గర ఒప్పుకుంటాము, దేవుని దగ్గర ప్రభా నేను ఈ వారం మానేస్తున్నాను, దీన్ని విడిచిపెట్టేస్తున్నాను, ఇది పాపం అని నాకు తెలుసు, నేను నీ దగ్గర ఒప్పుకుంటున్నానని చెప్తాము. వెళ్ళగానే మరలా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు దాని సూచన కనిపించినా ఏమనుకుంటాం, ఇది లాస్ట్ టైం, ఇంకొక్కసారి తాగుతాను, ఇంకొక్కసారి సిగరెట్ కాలుస్తాను, ఇంకొక్కసారి చెడ్డ మాట పలుకుతాను, ఇంకొక్కసారి ఈ అశ్లీలమైన వీడియో చూస్తే ఏమవుతుంది, జస్ట్ కామెంట్స్ ఏమున్నాయో చూస్తున్నాను అంతే అనుకొని ఒక్కసారి చేస్తాను అని చెప్పి మరలా అదే వ్యసనంలోకి వెళ్ళిపోతూ ఉంటామండి. అటువంటి మనతో ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. ఇటువంటి వ్యసనాలు, భయాలు, నిరాశలు, ఇటువంటి చెరసాలల్లో మనం పడి ఉంటే, పడబోతున్నాం అనుకుంటే పడకుండా ఉండాలి అంటే గనక ఏం చేయాలో చూద్దామా అండి. మొదటిగా జ్ఞాపకం చేసుకుంటే ఒక సామెత ఉంటుంది ఇంగ్లీష్లో, prevention is better than cure అని చెప్పి కదండి. దేన్నైనా నివారించడము దాని నుండి విడుదల పొందుకోవడం కన్నా ఈజీ. అంటే ఒక దాంట్లో ఒక రోగం రాకముందు దానికి వ్యాక్సిన్ వేసుకోవడం బెటరా, వచ్చిన తర్వాత మెడిసిన్ వాడడం బెటరా అండి? ఏది బెటర్ అండి? వ్యాక్సిన్ వేసుకోవడం బెటర్ కదా. అలాగనే ఒక చెరసాల్లోకి వెళ్ళక ముందు చెరసాల్లోకి వెళ్తామనే భయముతో, లేకపోతే చెరసాల్లో వెళ్ళకూడదు అనే జాగ్రత్తతో ఉండడం బెటరా, ఆ యొక్క చెరసాలలో ఉండి సఫర్ అయ్యి బయటికి రావడం బెటరా అండి? చెరసాల్లోకి వెళ్లకుండా జాగ్రత్త పడడము, prevention is better than cure. ఎప్పుడైతే ఒక చిన్న సిమ్టమ్ మనలో కనిపిస్తా ఉందో వెంటనే దాన్ని రూట్స్తో పాటు పెరికి వేయాలండి. ఒక చిన్న సిమ్టమ్, అస్తమాను భయం వేస్తుందా, అస్తమాను చిన్నాటికి భయపడుతున్నామా, ఎప్పుడు ధైర్యంగా ఉండే మనము చిన్న చిన్న వాటికి అయ్యో ఏంటి ఇలా అయిపోయింది అని చెప్పి భయపడుతున్నారా, అదే ఒక చిన్న సిమ్టమ్ అండి కదా. ఒక భయంకరమైన రోగము చిన్న సిమ్టమ్తోనే బయటపడుతుంది అంతే కదా. కోవిడ్ వచ్చిందని చెప్పి ఏ సిమ్టమ్స్ వచ్చేవి? టేస్ట్ తెలియదు, స్మెల్ తెలిసేది కాదు, జలుబు, కాఫ్ ఉండేది. అటువంటి చిన్న చిన్న సిమ్టమ్స్ ద్వారా ఆ భయంకరమైన ప్రాణాలు తీసే రోగము బయటపడేది. అది ముదిరిపోతేనే కదా ప్రాణాలు తీస్తుంది. అందుకని చిన్న సిమ్టమ్ రాగానే ప్రివెన్షన్ మెడిసిన్, వెంటనే ఏం చేయాలండి, దాన్ని రూట్స్తో పాటు వేళ్లతో పాటు ఏం చేయాలి, నరికి బయట పాడేసినప్పుడు ఆ చెరసాలలోకి మనం వెళ్ళిపోకుండా ఉంటాం. ఎప్పుడైతే మనం పెరికేస్తామో, ఇప్పుడు చూడండి, ఒక చిన్న మొలక వచ్చినప్పుడు దాన్ని ఆకు తెంపేసి అక్కడితో పర్లేదులే ఉంటదిలే కొన్ని రోజులు తర్వాత తీద్దాం అనుకుంటే ఏమవుతుందండి, మనం అటు తిరిగి తిరిగే లోపల చెట్టుగా మారిపోయే, ఫలాలు ఇచ్చేసే ఇదిగా మారిపోవచ్చు. అదే ఆ రోజే వేళ్లతో పాటు లాగేస్తే ఏమవుతుంది? చచ్చిపోతుంది, అయిపోతుంది, దాంతో అక్కడ ఆగిపోతుంది. ఇంకా చూస్తే ఈ రోజు ఒక కుక్క వచ్చి మన వెనకాల తిరుగుతుందని చెప్పేసి బిస్కెట్ వేసామనుకోండి, రేపు ఏం చేస్తుందండి? మొత్తం ఆ లొకాలిటీలో ఉన్న దాని ఫ్రెండ్స్ని ఒక్కొక్క రోజు తీసుకొని వస్తుంటుంది, మన బిస్కెట్లు అయిపోతాయి, అవి మాత్రం ఆగవు కదండి. అలాగనే మన జీవితంలో ఒక చిన్న భయమే కదా, ఒక చిన్న వ్యసనమే కదా అని చెప్పి ఏం చేస్తాము? దానికి ఇలా ఫీడ్ చేస్తూ ఉంటే కనుక భయాన్ని పెంచి పోషించి, నిరాశను పెంచి పోషించి, వ్యసనాన్ని పెంచి పోషిస్తుంటే మరికొన్నిటిని తీసుకొని వస్తాయి. అక్కడితో మన జీవితాన్ని ఆపేయడమే కాకుండా దేవునికి మనల్ని దూరం చేసేస్తాయి, మన విశ్వాసంలో ఆగిపోయేలా, సడలిపోయేలా మనల్ని చేసేస్తాయి. అటువంటి ఈ యొక్క చెరసాలలు మన జీవితంలో ఉన్నట్లయితే కనుక ఈ రోజే వాటిని ప్రివెంట్ చేయాలని, ఈ రోజే వాటిని పెరికి వేసి మరొకసారి అటువైపు చూడకూడదు, ఇంకొక్కసారే కదా అని చెప్పి చూడకూడదండి. ఇంకంతే, this is the end to this addiction, this is the end to my fears, this is the end to my discouragement అని చెప్పి అక్కడితో ఆగిపోవడానికి, ఆ యొక్క చెరసాలలో బయటకు రావడానికి ఇష్టపడాలి. రెండోదిగా మనం చూద్దామా, Exodus chapter 5 verse 1, నిర్గమకాండం 5వ